అన్న ఇంకొకటి, ఇప్పుడు కష్టపడి ఏదో కింద మీద పడి పెళ్ళి అయితే అవుతుంది, పెళ్లి చేసుకున్నారు. భర్తకి బాగుంటే అంటే భర్త సంపాదన బాగుంది, భార్యకి బాగుంది, లేదా భార్య భార్యది మంచిగా ఉంది, భార్య సంపాదిస్తుంది, భర్తకి ఎప్పుడు సంపాదన రావట్లేదో, ఏదో ప్రాబ్లమో, చిన్న గొడవ ఏదో అవుతూ ఉంది. అంటే వీళ్ళ మీద ప్రభావం ఏమన్నా ఉంటుందా? వీళ్ళది ఏదన్నా ప్రాబ్లం అంటే భర్తది భార్యకి, భార్యకి భార్యది భర్తకు ఏదన్నా ప్రభావం ఉంటుందంటారా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. నేను ఇందాక చెప్పాను కదా గురు శుక్ర దోషాలని, అవే ఇవి.
ఓహో, ఓకే.
అవే ఇవి. కుజుడు అవన్నీ ఇందాక మనం డిస్కస్ చేసాం కదా, ఈ గురు శుక్ర దోషాలు ఇవే. కొంతమంది చూడండి, భర్త ఖాళీగా ఉంటాడు, భార్యనే కింద మీద పడి సంపాదిస్తుంటుంది.
అవును,
ఇంకొన్ని కేసుల్లో భర్త ఎంత సంపాదించినా ఈవిడ ఏదో ఒకటి దాన్ని షాపింగ్ అది మొత్తం సర్వనాశనం చేసేస్తుంటుంది.
భార్య మంచిగా చేసేస్తూ ఉంటుంది. అవును.
ఇక్కడ మేజర్గా మనం అబ్జర్వ్ చేస్తే ధనం, అక్కడ డబ్బు ఎక్కువ పాత్ర వహిస్తుంది, ఇక్కడ డబ్బే.
అవును.
సో మీరు ఫస్ట్ కండిషన్ చూసుకోండి, భార్య సంపాదిస్తుంది, భర్త ఖాళీగా ఉన్నాడు అంటే ఈ వీని జాతకంలో, వీడంటే ఆ భర్త జాతకంలో శుక్రుడి యొక్క పొజిషను షడ్బలాలు చూడాల్సి ఉంటుంది.
భర్త
అన్ని గ్రహాల కంటే శుక్రబలం అధికంగా ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా అయిపోయా వీడు, ఫర్ ఎగ్జాంపుల్ ద్వితీయంలో శుక్రుడు ఉన్నా, సప్తమంలో శుక్రుడు ఉన్నా, ఉండొచ్చు మిగతా గ్రహాలు కూడా ఉండొచ్చు, బట్ ఓన్లీ శుక్రుని గురించే చెప్తున్నా.
అవును.
ఇట్లా ఉండి మనకు శుక్ర షడ్బలాల్లో షడ్బలాయుతుడై ఉన్నప్పుడు, గురుబలం వీకుగా ఉన్నప్పుడు వీని జాతకంలో భార్య చేత వీడు డిపెండెన్సీ ఉంటాడు.
ఓకే. ఓకే.
అంటే ఎందుకు, శుక్రుడు is equal to lady, గురువు is equal to gent ఇక్కడ.
అవును.
అంటే ఈయన జాతకంలో బలం లేదు గురువుకి, శుక్రబలం ఎక్కువ ఉంది. ఎస్పెషల్లీ ద్వితీయం ఉన్నాడు అనుకోండి శుక్రుడు, సమ్ టైమ్స్ వీడికి మంచి యోగమే ఉంటుంది, కానీ లేడీస్ నుంచి ఎక్కువ కలిసి వచ్చేది ఉంటుంది.
ఓకే.
అదే చతుర్థంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, మాతృ అంటే తల్లి ఎక్కువ సపోర్టివ్గా ఉండడము, తల్లి ఆస్తి ఎక్కువ రావడము, అంటే తల్లి తరపున మెటర్నల్ ఇది అంటారు కదా, అట్లాంటివి ఎక్కువ రావడం.
ఓకే. అవును. అవును.
అంటే వీడు ఒక ఎటు తిరిగి వాడి జాతకంలో స్త్రీల చేత ఇది కావాలనే ఉంటుంది వాడికి.
అదే.
అదే మీరు ఇన్ కేసు అమ్మాయి జాతకం తీసుకున్నారనుకోండి, ఇక్కడ డెడ్ ఆపోజిట్ గురువుని చూడాల్సి ఉంటుంది.
ఓకే.
గురుబలం నీచంగా ఉన్న అమ్మాయిలు, ఫర్ ఎగ్జాంపుల్ మకరంలో గురువు ఉన్నాడు, వాళ్ళ లైఫ్లు చూసుకోండి, భర్త ఎదుగుదల ఉండదు వాళ్ళకి.
హ్మ్.
భర్త ఎదుగుదలే ఉండదు. నాకు చాలామంది యూఎస్ క్లయింట్స్ ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఈ మధ్య సాఫ్ట్వేర్ రిసెషన్ ఏదో అంటుంటారు కదా, అన్ని ఇప్పుడు మ్యాక్సిమం నాకు వచ్చే కాల్స్ యూఎస్ అన్నీ ఇవే ఉంటాయన్నమాట.
అవును. అవును. హ్మ్. హ్మ్.
తీరా చూస్తే వాళ్ళకి ఆ ఆ ఎత్తుల్లో ఆ సంపర్క దశల్లో అన్ని ఇట్లాంటివే నడుస్తూ ఉంటాయి. గురుబలం అస్సలు ఉండదు, భర్తకు జాబ్ పోయి ఉంటుంది, ఈమె ద్వారా వాడు సఫర్ అవుతుంటాడు, అది కొట్టొచ్చినట్టు కనపడిస్తుంది మనకు.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
సో ఇక్కడ పరిహ చూసుకొని మనం ముందు ముందే ముందరే మనము యాక్టివేట్ అవ్వాలన్నమాట.
అదే.
జాగ్రత్తగా ఉండి, అంటే ఆస్ట్రాలజీ పట్ల కాస్త నమ్మకం కలిగి ఉండాలి, కాస్త కాదు బాగా.
హ్మ్.
ఎందుకంటే మన సనాతన ధర్మం మనకి ఇచ్చింది, ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేయగలిగే శక్తి ఇచ్చింది.
అవును. హ్మ్.
దాని ద్వారా మనము కొంతవరకు ఇవి చేసుకొని బయటపడచ్చు.
హ్మ్. అన్న కొంతమంది అసలు ఆస్ట్రాలజీ ఇవేవి నమ్మరు. కానీ వాళ్ళు యోగం అనేది బాగుంటుంది అంటే దేవుడు లేదు, దెయ్యము లేదు, నా స్వశక్తి అని అంటారు. వాళ్ళకి మీరేం చెప్తారు?
ఏం చెప్తానండి, వాళ్ళ దశ అట్లుంటుంది అంతే.
<chuckles> అంటే అది గ్రహ బలం అంటారా?
కాబట్టి మనం ఏం చెప్పలేము, వాళ్ళ గ్రహాలు అట్లుంటాయి.
ఓకే. నమ్మినా నమ్మకపోయినా అక్కడ హ్మ్.
ఇప్పుడు ఈ మధ్య నాస్తికులు ఉంటారు, వాళ్ళ గ్రహాలు అట్లుంటాయి, దాన్ని ఏం చేయలేరు.
ఓకే.
మీరు అనొచ్చు, మరి ఇంత పూజలు చేసినోడు అక్కడికక్కడికి అనుభవిస్తున్నాడు, వాడు ఏం చేయనోడు బ్రహ్మాండంగా ఉన్నాడు అంటే, ఇదంతా మళ్ళీ మనం కర్మ దగ్గరికి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే.
కర్మ కాన్సెప్ట్, పునరావృతి, ఇదంతా పెద్ద సబ్జెక్టు.
హ్మ్. హ్మ్.
అవన్నీ లింకేజీలతోనే ఇవన్నీ ఫామ్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
కానీ ఈ పూజ ఇప్పుడు ఈ పూజలు చేసి పరిహారాలు చేసుకుంటున్నాడు కదా, వీడికి ఖచ్చితంగా అంటే బెటర్ రిజల్ట్ ఫ్యూచర్ జన్మల్లో ఉంటుంది.
అవును. ఓకే. ఆ!
వాడు ఏం చేసుకోకుండా ఉన్నాడు కదా, వాడు ఖచ్చితంగా అంటే సఫరింగ్ అవుతాడు.
ఫ్యూచర్‌లో ఓకే.
ఇప్పుడేదో అనుభవిస్తున్నాడు, తర్వాత ఏమీ ఇది చేయలేడు.
హ్మ్. అంటే కర్మ ఫలితాలు ఉంటాయా అన్న నిజంగా?
ఖచ్చితంగా అమ్మ, కర్మ ఉంది కాబట్టి మనం అంతా ఇప్పుడు ఈ అనుభవిస్తూ ఆ కర్మను బట్టే గ్రహాలు కూడా స్థితమవుతాయి మన చార్ట్లో, లగ్న కుండలిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఊరికి ఎక్కడ పడితే అక్కడ కూర్చొని మనము పలానంటే ఏ ఏ టైం కంటే ఆ టైంకి పుడితే కాదు, మనం ఈ టైంకి పుట్టాలా, ఈ టైంలోనే జన్మిస్తే మనం ఈ బాధలతో సఫర్ అయితేనే పోయిన జన్మ కర్మ రిమూవ్ అవుతుందని ముందే మాట్లాడుకొని వచ్చి ఆ టైంకి నువ్వు పుట్టేలాగా మీ ప్లాన్ చేసుకొని మీరు మీ అమ్మగారి కడుపులో పడేలా, బీజం పడేలాగా డిసైడ్ అయి ఉంటుంది.
హ్మ్. అదే.
ఇదంతా పెద్ద థియరీ.
ఓకే. అయితే అన్న ఒకటి, ఇ- ఇదివరకి ఇలాంటి ఏమంటారు సిజేరియన్ చేయడాలు, టైం చూసుకోవడాలు, అసలు ప్రెగ్ లోపల కడుపులో ఉన్న బేబీ ఈ టైంలోనే పుట్టాలి అని చెప్పి ముందే టైం పెట్టుకొని టైం తెచ్చుకొని మరీ సిజేరియన్ చేయించేస్తున్నారు, అవసరం ఉన్నా లేకపోయినా. ఆ దానికి ఎలా అంటారు? అంటే మనమే రాస్తున్నామా లేదా అసలు అది ఎలా జరుగుతుంది? వాళ్ళ నిజంగా ఫలితం అనేది ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది.
ఉమ్.
ఇక్కడ చాలామంది అడుగుతున్నారు ఈ డౌట్, సిజేరియన్ చేసినా ఏం చేసినా బేబీ బయటికి రావడం.
ఉమ్.
ఇంకా నిజం చెప్తున్నా అండి, అసలైన డేట్ ఆఫ్ బర్త్ బీజము కడుపులో పడింది కదా అది, కానీ దాన్ని ఎవరు ప్రిడిక్ట్ చేయలేరు.
ఉమ్. ఓకే. అచ్చా! హ్మ్. అసలు దాని గురించి ఆలోచన కూడా ఉండదు.
మరి ఒరిజినల్గా జ్యోతిష్యం చెప్పినది, ఋషులు చెప్పినది ఆ ఒరిజినల్ ఇవి సంపర్కం జరిగిన తర్వాత బీజం లోపల ఫామ్ అవుతుంది కదా ఎగ్ అండ్ అవి, అది ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్.
హ్మ్. ఎగ్. హ్మ్.
కానీ అవి ఎవరు క్యాలిక్యులేట్ చేయలేరు కాబట్టి దానికి కొంచెము ఈజీ వే అని పరాశరుడు కొంచెం ఇది చేసి అప్పుడు మళ్ళీ ఇట్లా ఫామ్ చేశాడనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి ఒరిజినల్ అంటే ఎవరు క్యాలిక్యులేట్ చేయలేరు కదా, అది ఏ టైంలో ఫామ్ అవుతుంది.
అవును. అవును.
It is
but మీరు చెప్పింది ఇది కొత్తగా ఉంది. అంటే నిజంగా ఇప్పటి వరకు కూడా ఆ ఆలోచన కూడా రాదు.
less
వాస్తవంగా బీజం పడినప్పుడే అదొక టైం లైన్.
అది అది ఒరిజినల్ అని లెక్క.
హ్మ్.
కానీ అది అంత it is highly impossible కదా.
హ్మ్. అవును.
అందుకని చెప్పి దానికి ఏమంటారు, కొంచెం రెమెడీ కాదు అది, అడ్జస్ట్మెంట్ అంటారు కదా.
ఒక రెమెడీ. <chuckles>
ఆ అడ్జస్ట్మెంట్లే ఇప్పుడు సరే డెలివరీ అయినాక చూద్దామని ఇది అడ్జస్ట్మెంట్ అది
ఓకే. అన్న ఇంకొకటి, తల్లిదండ్రులకి వాళ్ళ యోగమో కర్మఫలమో లేదా మీరన్నట్టుగా గ్రహఫలాలు బాలేవు, పిల్లలు పుట్టారు, పిల్లలకి ఏమన్నా ఉంటుందంటారంటే తల్లిదండ్రుల ఫలితం ఏదైనా మంచి చెడు రెండు, పిల్లలకి ఏదైనా ప్రాబ్లం అవుతుందంటారా?
అవుతుంది, అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
దానికి నివారణ చర్యలు
ఎందుకంటే చూడండి, ఒక మళ్ళీ జాతకాలు లేక వద్దాం, ఎందుకంటే మనం ఏదైనా జాతకాల ద్వారానే మాట్లాడాల, ఈచ్ అండ్ మనకు తెలియదు కాబట్టి.
ఉమ్. అవును.
ఒకరి జాతక చక్రంలో పంచమ స్థానం చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
ఎందుకు అంటే పంచమ స్థానం అంటే సంతాన స్థానం.
ఓకే.
ఇప్పుడు చూడండి, కొంతమంది పిల్లలకి ఎట్లా ఎఫెక్ట్ అని అడుగుతున్నారు కదా, దానికి చెప్తా చూడండి.
ఆ.
కొంతమంది పిల్లలు అంగవైకల్యముతో పుడుతూ ఉంటారు, ఈ మధ్య దివ్యాంగులు అంటాం.
అవును. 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 అవును.
సో అట్లాంటి కామ్ ఆ ఎత్తులు మనము కాంబినేషన్స్ చూసుకున్నప్పుడు తండ్రి జాతకంలో ఒక క్రూర గ్రహము ఆ పంచమ స్థానాన్ని లీడ్ చేయడం జరుగుతుంది.
ఉమ్. ఓకే. ఉమ్.
ఎస్పెషల్లీ సమ్టైమ్స్ శని కుజులు ఉన్నప్పుడు, లగ్నానికి అస్సలు యోగకారకత్వం కానప్పుడు ఈ దివ్యాంగుల లాంటి జాతకాలు జన్మం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ మకర లగ్నం ఉంది,
ఉమ్.
శని పంచమ స్థానంలో ఉన్నాడు.
ఓకే.
అప్పుడు పంచమ స్థానంలో ఉంటూ వక్రం చెందున్నాడు విత్ కుజ దృష్టితోటో లేదంటే కుజ సంపర్కం కుజ యతితోటో ఉన్నాడు.
ఉహుం.
అప్పుడు పుట్టే పిల్లోడు ఎముకలకి సంబంధించిన డిసీజెస్,
ఓకే. ఉమ్.
ఎముకలకు సంబంధించి, రక్తానికి సంబంధించి. కొంతమంది పిల్లలు చూసారా పుడతానే ఏ రక్తము లేదని, ఏదో ఎనీమియా ఇట్లా అయిపోయినారని, బోన్స్ బాగలేవని, కాలు వంకర టింకర ఇది ఇవన్నీ ఈ ఎఫెక్ట్స్ ఉన్నప్పుడు ఇట్లా అది ఏమంటారు, ఈయన జాతకం రీత్యా మనము ఆ పుట్టబోయే పిల్లల యొక్క పరిస్థితిని కానీ మనం అనలైజ్ చేయొచ్చు.
ఉమ్. అవును. ఎనీమియా. అవును. ఉమ్. ఎదుగుదల చాలా. హ్మ్. హ్మ్. ఓకే.
ఇది భర్త ద్వారా కాదు, భార్య ద్వారా కూడా. వీ ఇప్పుడు ఈ ఇతని దా జాతకం ద్వారా వీళ్ళు ఇట్లా పుట్టినారు అంటే భార్యది కూడా కలిసే కదా.
హ్మ్. అవును.
అంటే ఈ జాతకుడు ఇట్లా పుట్టాలని ఆల్రెడీ అంత డిసైడ్ అయ్యి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఆ పిల్లోడు అట్లా పుట్టి అట్లా సఫర్ అయ్యి కర్మను అనుభవించి బాధలు పడాలా అని చెప్పేసి ఆల్రెడీ డిసైడెడ్ కాబట్టి వీళ్ళకు పుడితే వీళ్ళ కర్మ వాళ్ళ కర్మ అందరినీ లెక్కేసి అక్కడ వేసింటాడు.
ముందే డిసైడ్ అయ్యుంది. హ్మ్.
సో ఇలా మనము కనిపెట్టచ్చు.
ఓకే.